Srikakulam జిల్లాలో వెంకటేశ్వర స్వామి గుడిలో వీళ్ళు మెయింటెనెన్స్ సరి చేయలేక ఏదైతే చనిపోయారో దాన్ని డైవర్షన్ చేయడానికి జోగి రమేష్ గారు అరెస్ట్. ఇలాగా వారు చేసే తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక్కొక్క నాయకుడిని అరెస్ట్ చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ప్రశ్నిస్తుంటే, వారు చేసే అక్రమాలని అన్యాయాల్ని ప్రశ్నిస్తుంటే ఈరోజు అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారిని అక్రమ అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి అలవాటైనదే డైవర్షన్ పాలిటిక్స్. కారుమూరి వెంకటరెడ్డి గారు అన్నది ఏంది? మీకు చేతన కాకపోతే దిగిపోండి అని చెప్పి అనడం ఏ విధంగా తప్పు అని చెప్పి మేము మిమ్మల్ని అడగడం జరుగుతూ ఉంది. ఈరోజు కారుమూరి వెంకటరెడ్డి గారితో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ తనతో నిలబడున్నారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కారుమూరి వెంకటరెడ్డి గారికి సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు మీరు చేసే అక్రమ అరెస్టులు రేపు రాబోయే 2029లో మీకు శాపాలుగా మారి మీకు కూడా ఇలాంటి శిక్షలే పడతాయని చెప్పని మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రాగానే 2.0 ఎంత ఘోరంగా ఉంటుందనేది మీ అందరికీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు అరెస్టులు కానీ అక్రమ పరిపాలన కానీ ఇవ్వాలని చెప్పని మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. గతంలో 2019 నుంచి 24 హయాంలో మేము గనక ఇదే ధోరణిలో అన్యాయంగా అక్రమంగా అరెస్టులు గనక చేస్తుంటే ఈరోజు మీ అందరూ మాట్లాడే పరిస్థితి ఉండేదా? మీ రాష్ట్ర అధికారిని ప్రతినిధులు ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా ఏ విధంగా మాట్లాడారు, ఆయన కుటుంబ సభ్యుల మీద ఏ విధంగా దూషణ చేశారు రాష్ట్ర ప్రజలందరూ చూడలేదా? మీ అందరికీ తెలియదా? ఆ రోజు ఇదే ధోరణిలో మేము కన్నా అరెస్టులు చేస్తుంటే ఆ రోజు జైలు సరిపోయి ఉండేవా? ఆ రోజు పోలీస్ స్టేషన్లు సరిపోయి ఉండేవా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏకైక లక్ష్యంగా ప్రజా పరిపాలనే ఉద్దేశంతో ఈరోజు పరిపాలన చేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేయాలా, వారి గొంతులు లేవకుండా చేయాలా, మీరు చేసే ఈ అరెస్టులు, ఈ అన్యాయాలు, ఈ ఎఫ్ఐఆర్లు, ఈ కొట్టించడాలు, ఇలాంటి వాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భయపడరు అని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటాను. ఇక్కడ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి సైనికులు అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటారు. మీరు ఒక్కొక్క అరెస్ట్ చేస్తా ఉంటే, ఒక్కొక్క అక్రమ కేసు పెడతా ఉంటే రెట్టింపు ఉత్సాహంతో రేపు 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేదానికి మా వంతు మేము పోరాడి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకొని మళ్ళా తిరిగి ప్రజా పరిపాలన అందించే విధంగా, ప్రజా సంక్షేమ పరిపాలన అందించే విధంగా మేము పోరాడతామని చెప్పని కారుమూరి వెంకటరెడ్డి గారి అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.